ప్రభుత్వ పాఠశాల, కళాశాలలో శానిటేషన్ వర్కర్లకు ఆరు నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే చెల్లించాలని శానిటేషన్ వర్కర్ల యునియన్ సిఐటియు ఆధ్వర్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు.
వస్తారు మళ్ళీ అందరినీ తీసుకొస్తే మరి ఫార్మాలిటీస్ అంటారు మళ్ళీ. లైన్ చేయడం అంటే వస్తారు, తీసుకొస్తాను మరి.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ దగ్గర సుమారు ఈ రాష్ట్రం, ఈ జిల్లాలో ఉన్న శానిటేషన్ వర్కర్లు, అంటే స్కూల్లో పనిచేసే శానిటేషన్ వర్కర్లు సుమారు ఇక్కడ దాదాపు రెండు వందల మంది ధర్నా చేస్తున్నారు. ప్రధానంగా వీళ్ళు డిమాండ్స్ ఏంటంటే, ఈరోజు ఆరు నెలలుగా వీళ్ళకి వేతనాలు లేవు.
మంచి ఎండలో కూడా వెళ్ళి చేస్తున్నామండి. మాకంటూ ఏమి ఉంటే కనీసం ఇంట్లో పిల్లలకి ఒంట్లో బాగోపోయినా చూపించుకోవడానికి దిక్కు కూడా ఉండట్లేదండి. మాకు ఏ పని లేక ఏదో అందులో దూరేమనుకుంటే పని ఏదో చేసుకుంటున్నాం అనుకుంటే నెల వచ్చినప్పటికి శాలరీ లేకుండా ఇంటి అద్దెలు, ఈ డ్వాక్రాలు ఇవన్నీ ఎలా కట్టుకుంటామండి? పిల్లల్ని ఎలా పోషించుకుంటామండి? మాకు అసలు భద్రత అనేది లేదండి. మాకు అసలు ఏది కూడా కలుషితం అనేది లేదండి. మేము మనుషులు ఇప్పుడు కలిసామండి. అందరూ కూడా అన్ని ఊర్లు మందిరాలు కూడా కలిసారండి. ఇప్పుడన్నా సరే మీ అందరూ కూడా మాకు చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదంగా మాకు మేలు చెయ్యాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.